హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే వీడియోస్ పర్పస్ విలేజెస్ అయితే వెళ్తుంటాను కదా, అలానే మొన్న ఒక రోజైతే ఒక విలేజ్ అయితే నేను సెలెక్ట్ చేసుకుని అక్కడికి అయితే వెళ్ళాను. చాలా పచ్చగా చేలు అవి చాలా అందంగా ఉన్నాయి. ఆ విలేజ్ని అయితే నేను మొన్న ఒక 1 మినిట్ వీడియో ఒకటి మీకు షేర్ చేశాను. పల్లెటూర్ల మధ్యలో వెళ్తున్నట్టు బురద అదంతా కూడా. సో ఇదైతే మాత్రం నేను డైరెక్ట్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి అనుకున్నాను. నేను వెళ్ళిన అట్మాస్ఫియర్ని కానీ వాళ్ళ హౌస్ని కానీ నేనైతే వీడియో తీయలేకపోయాను. దానికి రీజన్ ఏంటంటే ఊళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత అది చాలా చిన్న పల్లెటూరు, చాలా అందంగా ఉంది. ఒక 100-150 ఇళ్ళు ఉంటాయి. బట్ నేను అక్కడికి ఊళ్ళో ఎంటర్ అవ్వగానే ఒక బాబాయ్ అంటే ఆయన ఏమన్నారంటే, ఏమ్మా ఎవరింటి తల్లి నువ్వు ఇక్కడ అమ్మాయిలా లేవు అని అడిగారు. నేను ఇట్లా పలానా విజయవాడ సైడ్ నుంచి ఇట్లా వచ్చాను అని చెప్పాను. చెప్తే ఓకే అమ్మా, నువ్వు ఎవరింటికి వెళ్దాం అనుకుంటున్నావు, ఎటువైపు వెళ్ళాలి, ఇక్కడ కొంచెం ఊళ్ళో గొడవలు ఉంటాయి, వాళ్ళు అయితే ఒక పార్టీ వీళ్ళైతే ఒక పార్టీ అంటే ఏదో సినిమా స్టోరీలా చెప్పారు. నాకైతే నవ్వు వచ్చింది. నిజంగా బయట కూడా ఇలాంటి ఊళ్ళు ఇప్పుడు కూడా ఉన్నాయా అనిపించింది. నేను అట్లా ఏం కాదు, నేను జస్ట్ ఊరంతా వీడియో చూసి చేద్దామని వచ్చాను విలేజెస్కి అని అన్నాను. సరే అమ్మా, నువ్వు పలానా సైడ్ వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళు, ఇంకో వాటి నుంచి ఇటు రావాలంటే కనుక ఇలా వెళ్ళు అంటే ఆయన డైరెక్షన్లు అయితే ఏదో ఇచ్చారు. సరే అవునా అనుకుని ఓకే అని ఇంకా ఇంట్రెస్టింగ్ పెరిగింది నాకు బ్యాగ్ రావడం పక్కన పెట్టి. సరే నేను అలా చూసుకుంటూ వెళ్ళాను. అంతా కూడా అంతా బాగుంది, ఓకే. బట్ ఇద్దరు కూడా మంచి వాళ్ళే. బట్ చిన్న చిన్న క్రాషెస్ వల్ల ఏంటంటే ఎవరు నచ్చిన వాళ్ళు వాళ్ళ సైడ్ అంటూ వాళ్ళు పార్టీషన్లా చేసుకున్నారు తప్ప అక్కడ ఈ పెద్ద ఆయన కొంచెం ఎక్కువ చేసి చెప్పేశారు నాకు అంతవరకే. అయితే ఫైనల్గా వెళ్ళి చూస్తుంటే ఒక ఇల్లు పెద్దగా ఉంది. అది ఎవరిది ఇల్లు ఏంటి అని అడిగాను బయట ఉన్న వాళ్ళని. పలానా అమ్మ ఈ ఊరు సర్పంచ్ కింద కౌంట్ వస్తారు, ఇక్కడ మంచి చెడు పెద్ద అన్నీ కూడా ఆయనే చూస్తారు, మాకు ఏదైనా ఇబ్బంది వచ్చినా చేసినా చాలా మంచి అయినమ్మ అని చెప్పారు. అవునా అని బయట పెరడు కానీ తోట కానీ వాళ్ళ పూల మొక్కలు చాలా అందంగా అనిపించినాయి. బయట ఒక అరెకరం కాంపౌండ్ దాటిన తర్వాత, అంటే అరెకరం కాదులేండి, ఒక 10-15 సెంట్లు దాటిన తర్వాత వాళ్ళ హౌస్ అనమాట. అంత పెద్ద లోపల కాంపౌండ్లో ఉంది. నేను అది చిన్న వీడియో తీద్దామని ఫోన్ అయితే బయటికి తీసి ఆ గార్డెన్ అంతా కూడా నేను తీస్తున్నాను. తీసేటప్పుడు అక్కడ ఉన్న పాలేర్లు కానీ వాళ్ళు చూసి ఎవరు పాప నువ్వు, ఎవరమ్మా నువ్వు, ఏంటి అమ్మాయి గారు అంట అడిగేస్తున్నారు. అమ్మో సరే నేను వాళ్ళకి ఏం లేదులే బాగున్నాయి పూలు అని చెప్పి నేను తీస్తున్నాను అనేది చెప్పాను. ఈలోపు ఆ పెద్ద ఆయన బయటే కూర్చుని ఉన్నారు కాబట్టి ఎవరది అక్కడైనా, ఎవరమ్మా నువ్వు, ఎవరు పాప నువ్వు ఇట్రా అని చేత్తో పిలిచారు. నాకైతే ఇంకా హడలు, అమ్మో లేనిపోయింది బుక్ అయిపోయాను, అసలు ఎందుకు వచ్చిందో అలా అని <laughs> 2 నిమిషాలు అయితే కొంచెం దడబెళ్ళాడాను. సో తప్పదు, పిలిచినప్పుడు వెళ్తాం మర్యాద కాబట్టి లోపలికైతే వెళ్ళాను. ఏంటమ్మా ఎక్కడి నుంచి వచ్చావు ఏంటని అడిగారు. ఇలా ఇలా అని మొత్తం అడిగాను. జస్ట్ అన్ని డీటెయిల్స్ అన్నీ మొత్తం అన్నీ అడిగారు. కొన్ని కొన్ని చెప్పాల్సిన వరకు ఆయనకైతే నేను చెప్పాను. చెప్పిన తర్వాత ఓకే ఆయనకి మన పిల్లవే కదమ్మా కూర్చో, అదేంటి అలా నుంచున్నావేంటి అని చెప్పేసి అని, నువ్వు ఆడపిల్ల లెక్క భలే వచ్చావమ్మా అది ఇది అని అంటా ఉన్నారు. వాళ్ళ మిస్సెస్ని పెద్ద ఆవిడని పిలిచారే, మన పిల్ల అంటూ పిల్ల వచ్చింది చూడు ఇట్రా అంట పిలిచారు. ఆవిడ కూడా బయటకు వచ్చారు. ఏదో సినిమాలో చూపించిన చక్క పొట్టు చీర కట్టుకుని అన్ని నగలు పెట్టుకుని ఉంది ఆవిడ. ఇంట్లో కూడా ఈ రోజుల్లో కూడా ఇంత సెట్టింగ్లో ఉండేవాళ్ళు ఉన్నారా, <clears throat> మెడలో మంగళసూత్రం ఉంచుకోవడానికి ఇబ్బంది పడిపోతున్నారు జనాలు, ఆవిడ ఎంత నిండుగా ఉన్నారు అని అనిపించింది. ఆయనకి 70 ఇయర్స్ ఉంటాయి. ఆ ఇంట్లో నేను వండర్గా ఒకటి గెస్ట్ చేసింది ఏంటంటే ఆయనకి ముగ్గురు పిల్లలు, ఆ ఆడపిల్లకి పెళ్లి చేశారు, పంపించేశారు, ఎటో అయిపోయింది.
నెక్స్ట్ ఇద్దరు మగపిల్లలు, కోడళ్ళు, పిల్లలు అందరూ కూడా ఇంట్లో కళకళలాడుతూ చాలా పెద్ద ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ, పాలేళ్ళు కానీ ఎవరు కానీ. ఇంకా మెయిన్ మ్యాటర్ ఏంటంటే అలా నాన్నగారికి చెప్పినా చెప్పకపోయినా ఆయన రిటైర్ టైప్ అయిపోయారు కాబట్టి ఆయన పీస్ఫుల్ కోసం ఇంట్లో ఏదైనా ఊళ్ళో తగువులు అవి ఉంటే సెటిల్మెంట్లు అవి చేస్తారు, పొలం గట్లప్పుడు సరదాగా తిరిగి వస్తారు. అంతవరకు ఆయన చేసేది. గీదెలు, ఎడ్లు, వ్యవసాయం ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం అది బ్యాక్ సైడ్ ఉంది అదంతా కూడా. ఎదరవైపు పెరడల్లో ఉంటే వెనక వాళ్ళ వైపు ఈ దొడ్లో ఇట్లా ఉంది. ఆల్మోస్ట్ ఒక ఎకరం ఏరియాలో ఈ ఇల్లు కానీ ఆవరణ కానీ మొత్తం అంతా ఉంది. ఎక్సలెంట్గా అనిపించింది నాకు. అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారండి, నిజంగా రామలక్ష్మణులు అంటారు చూసారా, అదే టైప్లో ఉన్నారు. వాళ్ళు 45, 50 ఇద్దరికి కూడా వాళ్ళ ఏజ్ వచ్చేసి 45 ఒకరికి, 50 ఒకరికి, పెద్దవాళ్ళే వాళ్ళు కూడా. అయినా సరే ఈవెన్ ఏ చిన్న పని కూడా నేను అక్కడున్న 10 నిమిషాలు, పావుగంట, అరగంట గమనించిన వరకు, వాళ్ళిద్దరిని బిట్టు దగ్గర చూసిన వరకు చాలా చక్కగా అన్నయ్య ఇది చేద్దామా, ఇట్లాగా ఇట్లాగా అంటే చాలా ఒబీడియంట్గా ఇట్లా చేయటం అలా ఉన్నారు. Next at the same time లోపల ఆడవాళ్ళు కూడా అసలు ఒక ఇంట్లో ఏదన్నా ఉంటే మాట మాట తేడా వస్తుంది. అలా లేకుండా చాలా అన్యోన్యంగా ఎవరి పని వాళ్ళు చేసేసుకుని, పార్టీషన్లా చేసేసుకుని ఎవరి వరకు వరకు వాళ్ళు చేసేసుకుంటున్నారు. పాలేరుతో చేయించుకునేది కానీ కంపారిజన్ కానీ ఇట్లా వంతులు వాదాలు పెట్టుకోవటం అసలు ఆ అట్మాస్ఫియర్ కనిపించలా. అండ్ ప్యూర్ ఒక సొంత అక్క చెల్లెలు, ఒక ఇంట్లో పెరిగే అక్క చెల్లెలు కూడా అంత పీస్ఫుల్గా ఉండరేమో, అంత జెల్స్ ఫీలింగ్ లేకుండా లిటిల్ బిట్ సొంత ఒక్కొక్క తల్లి కడుపును పుట్టిన అక్క చెల్లెలకు కూడా ఉంటుందేమో కానీ వాళ్ళకైతే నాకు అసలు అంత ప్యూర్గా అనిపించారు. వాళ్ళ పిల్లలు కూడా ఆల్మోస్ట్ 6th 7th ఆ ఏజ్లో ఉన్నారు నలుగురు పిల్లలు కూడా. వాళ్ళకి మేము ఇలానే ఉంటాము, ఏముంది అసలు అంతా కూడా ఎవరిది వాళ్ళకి, మాకు ఇక్కడ క్లాషెస్ అనేది రాదు, ఈ ఇబ్బంది లేదు అనే టైప్లోనే చాలా చక్కగానే మాట్లాడారు. ఏదైనా ఉన్నా కూర్చుని ఇట్లా కాదు ఇట్లా అని క్లారిఫికేషన్ ఇచ్చేసుకుంటాం ఆ 2 నిమిషాలు, అంతే తప్పించి మాట మాట అనుకోవటం, మొహాలు బెగదీసుకోవడం అలాంటివి ఉండవమ్మా అని చెప్పారు ఆడవాళ్ళు కూడా. నాకు చాలా హ్యాపీగా బాగుంది. అసలు అన్నదమ్ములైతే నిజంగా రామలక్ష్మణులేనండి. వాళ్ళల్లో అన్న ఏదైనా మైనస్ ఉందేమో వాళ్ళకి కనిపించలేదు. ఊళ్ళో వాళ్ళు కూడా నాకు చెప్పారు ఇట్లా ఉంటారమ్మా వాళ్ళ ఇంట్లో అని కూడా. కాకపోతే నాకు లోపలికి ఎంట్రీ నాకు ఉంటుందని కానీ వాళ్ళు ఎలా పిలుస్తారని కానీ ఎలా రిసీవ్ చేసుకుంటారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా వాళ్ళ ఇల్లు ఆ ఏరియా అంతా అయితే నాకు వీడియో తీయాలనిపించింది ఫోన్ చేసి, ఫోన్ బయటకు తీసి. కానీ వాళ్ళు అంత ఆప్యాయంగా అంత మాట్లాడుతూ ఒక ఇంట్లో ఆడపిల్లల నాతో అన్నీ చెప్తూ చేస్తూ వాళ్ళే అన్నీ స్వయంగా అల్లంతా చూపిస్తున్న టైంలో నేను వర్క్ మైండెడ్ లాగా అసలు వాళ్ళు మాట్లాడేది వాళ్ళు వినిపించుకోకుండా నా పని మీద నేను ఉన్నట్టు ఫోన్ తీసి వీడియోలు తీయటం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళంత హార్ట్ఫుల్గా నన్ను రిసీవ్ చేసుకున్నారు, నేను వాళ్ళతో అంతే హార్ట్ఫుల్గా ఉండాలనిపించింది. వాళ్ళు తీసుకున్న, వాళ్ళు నాకు ఇచ్చిన మర్యాద కానీ, రెస్పెక్ట్ కానీ, లేకపోతే ఆడపిల్లగా చూడటం కానీ, గమనించడం కానీ, నాకైతే అసలు ఫోన్ బయటకు తీయాలి, వీడియో తీయాలి అనిపించలేదు. సరే ఇంకోసారి ఒక ఆడపిల్లగా వస్తూ వెళ్తూ ఉంటే తర్వాత ఎప్పుడోసారి తీయొచ్చులే చేయొచ్చులే అని అనిపించింది. ఇంకా అలానే ఇల్లంతా చూపించారు, చేశారు. అది అది తినమ్మా, ఇది తినమ్మా, ఇది తాగు అని అంటూ చెప్తున్నారు. నాకు డౌట్ వచ్చింది, ఏంటి నన్ను రిసీవ్ చేసుకున్నారా మీరు ఇలా, లేకపోతే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఇట్లానే చేస్తారని కూడా క్వశ్చన్ బ్యాంక్ వెళ్ళి అడిగేశాను 2-3 క్వశ్చన్లు. వాళ్ళు అన్నారు అలా కాదమ్మా, ఎవరు వచ్చినా మర్యాద చేస్తాము, ఎక్కడ కూర్చోబెట్టే వాళ్ళని అక్కడ కూర్చోబెడతాము, బట్ వచ్చిన వాళ్ళని ఉత్తిగా ఏం పంపిస్తాము, మజ్జిగో టీయో కాఫీ ఏదో ఇది ఇస్తాం కదా, ఇంత పాడి పంట అన్నీ పెట్టుకుని ఊళ్ళో అంత పేరుంచుకుని అలా ఎందుకు చేస్తాము, బయట అరుగు మీద కూర్చోబెట్టేవాళ్ళని అరుగు మీద కూర్చోబెడతాము, మెట్ల మీద కూర్చోబెట్టేవాళ్ళు మెట్ల మీద, లేకపోతే వాళ్ళ కుర్చీలు ఉంటే వాళ్ళ కుర్చీల్లో వాళ్ళు, ఇంటి వరకు వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు మన పిల్లవేనా ఆప్యాయత అంత నువ్వు మాట్లాడే విధానం అది ఇదే అయ్యి నేను కొంచెం ఎక్కువ అమ్మ అనే టైప్లో వాళ్ళు కూడా నాకు క్లారిటీ ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. ఇంకా పెద్ద ఆయన కూడా ఏం పర్లేదు తల్లి, నువ్వు ఒక ఆడపిల్ల అనుకో, నువ్వు ఎందుకు వచ్చావో మంచో చెడో, మా ఊరిని మమ్మల్ని మర్చిపోమాకు, <laughs> ఎప్పుడు వస్తూ వెళ్తూ ఉండమ్మా అన్నారు. నేనైతే కొంచెం ఎమోషనల్ అయ్యాను. అబ్బా ఎంత అసలు నేనేదో వీడియో కోసం అని చెప్పి విలేజ్కి రావటం ఏంటి, ఇంట్లో వాళ్ళు చూడటం ఏంటి, నన్ను రిసీవ్ చేసుకోవడం ఏంటి ఎంత మంచిగా అని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా పల్లెటూరులో ఈ ఆప్యాయత అయితే మాత్రం నిజంగా కరువు అవుదండి. అట్ the same time ఆరాలు పర్టికులర్గా ఇవన్నీ కూడా పల్లెటూరులోనే ఉంటాయి. ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు. ఇప్పుడు మన సిటీలో అనుకోండి, పక్కింటో చచ్చిపోయినా పక్కింటో సావు బతుకులైనా కానీ మనకు తెలియదు, మన గోల మందే, మన దారి మనం వెళ్ళిపోయామా, చేసామా, వచ్చామా, ఇంతవరకే మన ఫోకస్ ఉంటుంది. కానీ విలేజెస్లో ఎలా ఉంటుందంటే, ఒకళ్ళ ఇంటికి ఎవరైనా వచ్చారంటే వీళ్ళు ఎవరో కారు వేసుకొచ్చారు, వీళ్ళు ఎవరో బండి వేసుకొచ్చారు, వీళ్ళు ఎవరో సైకిల్ వేసుకొచ్చారు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చాలాసేపు అయింది ఇంకా బయటికి రాలేదు, లేకపోతే వాళ్ళ ఇంటికి ఎవరో బికార్లాంటి అమ్మాయి వచ్చింది, లేకపోతే వాళ్ళ ఇంటికి ఎవరో బికార్లాంటి వాడు వచ్చారు, ఎవరై ఉంటారు ఏంటి, ఈ ఆరాలు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి విలేజెస్లో. సో అది తప్పేం లేదండి, మనుషులన్నా కామన్. ఖాళీగా ఉన్నప్పుడు అంటే ఖాళీగా అంటే అది పని పాట లేదని కాదు, ఇంట్లోనే ఉండి ఇంటి పనులు చేసుకుంటానే ఉంటున్న టైంలో ఏంటంటే కొంచెం నిఘా పెట్టి ఉంచుకోవడం, మాట్లాడుకోవడం అనేది విలేజెస్లో చాలా కామన్ థింగ్ అది. అది నేను తప్పు పడటానికి లేదు. <laughs> నిజంగా అసలు పట్టించుకోకుండా వదిలేసి వాళ్ళ సావు వాళ్ళు చస్తారు అనే టైప్ కంటే.